పప్పునాయుడుకు ఉన్నది చిటికెడు మెదడు, అది కూడా వరుస దెబ్బలతో చితికిపోయినట్లున్నది. మొన్న సిబిఐకి నో కాన్సెంట్ చెప్పి ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ని, ఇన్కమ్ ట్యాక్స్ని బ్యాన్ చేస్తాడట. సీరియస్ ఫ్రాడ్ ఇన్వెస్టిగేషన్ సంస్థను Andhra Pradesh కు రానివ్వనంటూ ఆదేశాలు జారీ చేస్తారట. Andhra Pradesh ఏమైనా మీ బాబు స్థాపించిన రాజ్యం అనుకుంటున్నావా చిట్టినాయుడు? భారత్లో భూభాగం కానట్టు దర్యాప్తు సంస్థలను, రాజ్యాంగ సంస్థలను మీరు అడ్డుకుంటారా? మీ యొక్క చెంచాలు, బినామీలు, సహచర దొంగలు, ముఖ్యంగా సుజనా చౌదరి విషయంలో ఆరు వేల కోట్ల రూపాయల అక్రమానికి పాడి పాల్పడినట్లు ఈడీ ఆధారాలతో కూడా బయటపెట్టినప్పటికీ గంగవెర్రులెత్తి నోటికొచ్చినట్లు మాట్లాడుతూ ఉన్నారు. ఇన్నాళ్ళు వ్యవస్థలను మేనేజ్ చేస్తూ బ్రతికినటువంటి మీరు దర్యాప్తు అనే మాట వింటేనే వణికిపోతా ఉన్నారు. మీ యొక్క బందిపోట్ల ముఠ లక్షల కోట్ల దోపిడీ చేస్తున్నా ఎవరూ ప్రశ్నించకూడదనని మీరు అనుకుంటా ఉన్నారు. రాజ్యాంగ సంస్థలను నిషేధం విధిస్తారా? ఎన్నిటిని బ్యాన్ చేస్తారో చేయండి. మరో ఆరు నెలల్లో ప్రజలు మిమ్మల్ని తరిమి కొడతారు, బట్టలిప్పి నిలబెడతారు. అధికారంలో ఉండగానే వైజాగ్ సెంట్రల్ జైల్లో కానీ రాజమండ్రి సెంట్రల్ జైల్లో కానీ ఒక బ్యారక్ను మీరు సిద్ధం చేసుకోండి. ఆ తరువాత అన్ని సౌకర్యాలు లేవనని ఏడవకుండా ముందుగానే మీరు సిద్ధం కండి అననని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.